ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు స్తోత్రములు. నేటి ధ్యానాంశం: నా శరీరమును భుజించి నా రక్తమును పానము చేయువాడు నాయందును నేను వానియందును ఉందుము. యోహాను 6వ అధ్యాయము 56వ వచనము. ప్రార్థించుదము. ప్రభువా, గడచిన రాత్రికాలంలో విశ్రాంతి తీసుకొనుచున్న మమ్ము మీ కరుణతో రక్షించినందుకు మీకు కృతజ్ఞతలు. ప్రియ సహోదరి సహోదరులారా, పరలోకము నుండి దిగివచ్చిన జీవముగల ఆహారమైన దివ్యసత్ప్రసాదమును మలినము లేని మనస్సులతో పూర్ణ విశ్వాసముతో స్వీకరించు వారు ప్రభువు నుడివినట్లుగా ఆ ఆహారమును భుజించి ఆ పానమును పానము చేయువాడు నిత్యజీవమును పొందుటకు అర్హతను పొందుకుని అంత్యదినమున ఆయన రాజ్యమున చేరెదరు. కావున భక్తి శ్రద్ధలతో ఆ జీవముగల ఆహారమును స్వీకరించి నిత్యజీవము చేరుటకు శ్రమించుదాం. ఆమెన్.